సో ఈ బ్లీడింగ్ అవుతూ ఉంది, ఎక్కువగా బ్లీడ్ అవుతూ ఉంది, ప్రెగ్నెన్సీ టైంలో కానివ్వండి, ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కానివ్వండి, లేదా మెన్సెస్ టైంలో కానివ్వండి, ఇది క్యాన్సర్కి దారితీసే అవకాశం ఏదైనా ఉంటుందా? ఇన్ కేస్ ఒకవేళ క్యాన్సర్ అని మనకి డౌట్ రావాలి అన్నా, లేదా మనకి ఎక్కడో ఏదన్నా జరుగుతూ ఉంటే మామూలుగా లైఫ్లో కూడా ఇది పలానా రోగమేమో అని చెప్పేసి మనకి మనమే నిర్ధారణ చేసుకుంటూ ఉంటాం.
అవును.
సో అసలు క్యాన్సర్ని ఎలా గుర్తించాలంటారు నార్మల్ పీపుల్? ఎలాంటి టెస్ట్లు ఉంటాయి?
This is the topic of the hour అండి. లాస్ట్ వీక్లో మనం we lost Miss Universe contestant for cervical cancer. ఆవిడ ఒక 26 ఏళ్ల పిల్ల. ఆ 26 ఏళ్ల ఆడపిల్ల ఒక సర్వైకల్ క్యాన్సర్ డిటెక్ట్ అవ్వడం వేరే విషయం అయితే, సర్వైకల్ క్యాన్సర్ వల్ల చనిపోవడం దారుణం. అంత ఏజ్లో సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది అని ఎవరు అనుకోరు. That is the reason ఒక వన్ డెకేడ్ నుంచి, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి హెచ్పివి వ్యాక్సిన్ అనేది స్టార్ట్ అయింది. యూజువలీ మేము ఆల్మోస్ట్ 11 to 12 years kids దగ్గర నుంచి 15 ఇయర్స్ కిడ్స్ వరకు 2 డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ ఇస్తున్నాము. అలాగే 15 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ లేడీస్ అందరికీ కూడా 3 డోసెస్ ఆఫ్ హెచ్పివి వ్యాక్సిన్ ఇస్తున్నాము.
ఓ.
అది ఒక్కసారి సెక్షువల్లీ యాక్టివ్ అయిన తర్వాత దాని ఎఫికసీ, దాని సిగ్నిఫికెన్స్ తగ్గుతుంది, బట్ ఎంతో కొంత ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ లేదా గర్భసంచి క్యాన్సర్, if you're talking రెండు టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్, ఒకటి సర్వైకల్ క్యాన్సర్, ఒకటి ఎండోమెట్రియల్ క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్కి డిటెక్షన్ ఒకటే మార్గం, ఫస్ట్ డయాగ్నోసిస్ ఒకటే మార్గం, రోగం నిర్ధారించడం, తర్వాత ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
సో ఆ నిర్ధారించడం మేము యంగర్ ఏజ్ గ్రూప్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
రైట్.
ఒకవేళ లైంగికంగా యాక్టివ్గా ఉంటే, సెక్షువల్లీ యాక్టివ్గా ఉంటే గిన 21 ఇయర్స్కే సెక్షువల్లీ యాక్టివ్ ఉన్నారు, అప్పటికే వాళ్ళకి పెళ్ళయింది, then 3 years from the age of sexually active. Okay, so sexually active అయిన ఏజ్ నుంచి 3 ఇయర్స్ తర్వాత నుంచి మేము స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాం.
ఓ.
వచ్చే ప్రతి మహిళకి ప్రతి 3 ఇయర్స్కి ఒక్కసారి పాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఆ పాప్స్మియర్ టెస్ట్లో మేము సర్వైకల్ స్క్రీనింగ్ చేస్తాము. వాళ్ళకి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, గర్భసంచి ముఖద్వారానికి అల్సర్స్ కానీ కట్స్ కానీ ఏమైనా ఉన్నాయా, సో పాలిప్స్ ఏమైనా ఉన్నాయా అనేది చూస్తాం. ఒకవేళ నిజంగా ఉండేటట్టయితే ఒక బయాప్సీ తీసుకోవడం, కాల్పోస్కోపీ చేయించడం, అది క్యాన్సరసా కాదా అనేది సింపుల్ కాల్పోస్కోపీ 5 minutes ప్రోగ్రామ్లో తెలిసిపోతుంది. It's a very simple test. చిన్న
చాలా మంది భయపడి అసలు టెస్ట్లకే ముందుకు రావట్లేదు ఈ మధ్య కాలంలో.
అయ్యో భయపడితే ముదిరిపోతుంది కానీ నిర్ధారణ ఎలా అవుతుంది?
నిర్ధారణ ఇలా అవుతుంది.
ఒకటి. అండ్ ఒకసారి మీరు 40-45 ఇయర్స్ ఏజ్కి వచ్చారు అని అంటే ఇప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్స్ చూస్తున్నాం.
ఈ ఈ టెస్ట్ మా దగ్గర ఉన్నాయి, ఇక్కడికి రండి. ఈ టెస్ట్ ఈ ప్యాకేజ్లో ఉన్నాయి, ఇక్కడికి రండి.
<laughs> అవును.
కాదండి. మీరు అలా వెళ్ళారు, మీకు తెలియక ఒక ప్యాకేజ్ చేయించుకున్నారు. అసలు మీరు చేయించుకోవాల్సిన టెస్ట్లు వేరే. మీకు ఆర్థికంగా వేస్టేజ్ అవుతుంది, టైం వేస్టేజ్ అవుతుంది. దీనిలో ఇంకేమన్నా నిర్ధారణ అవుతే అదొక stress. Okay.
Absolutely.
So before, what we suggest is, before getting a package done, a master health checkup done, please meet your doctor. Me గైనకాలజిస్ట్ని కానీ ఫిజిషియన్ని కానీ కలవండి.
right.
మీకు ఏ ఇష్యూస్ ఉన్నాయో దానికి తగ్గట్టు ఒక ఎక్స్టెన్సివ్ ప్యాకేజ్ చేయించుకుంటే 40 ఇయర్స్ దగ్గర నుంచి చెప్తాం. సో అందులో ఒక most important thing is cervical cancer screening. So వాళ్ళకి హెవీగా బ్లీడ్ అవుతున్నారు 40 ఇయర్స్ నుంచి అని అంటే దుర్బిన్ పరీక్ష అనేది చేస్తాం. ఆల్రెడీ సెక్షువల్లీ యాక్టివ్ అయితే కింద నుంచి ఒక కెమెరా వేసుకొని చూస్తాం. ఒక పాలిప్ కానీ లేదా కొంచెం వేరేగా లక్షణాలు ఉన్న ఎండోమెట్రియం ఆ కెమెరాతో కానీ తెలిసిపోతుంది. హిస్టరోస్కోపీ అంటాం. అలా ఉంటే ఒక బయాప్సీ తీసుకొని పంపించేస్తాం వెంటనే. దానిలో టిష్యూ, ఈ టిష్యూ ఇలాగే ఉండేటట్టు అయితే ఒక 5 ఏళ్లలో 10 ఏళ్లలో ఈ టిష్యూ లక్షణం మారిపోతుంది, ఇది క్యాన్సర్ కింద తయారయ్యే లక్షణాలు ఉన్నాయని అంటే దానికి ట్రీట్మెంట్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. సో డిటెక్షన్ ఎర్లీ ఏజ్ నుంచే ఉంది. సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది. Breast cancer almost from younger age group, 20s నుంచి అందరు మహిళలకి బ్రెస్ట్ సెల్ఫ్గా ఎలా ఎగ్జామిన్ చేసుకోవాలి, అది యూజువలీ సర్జన్స్ టాపిక్ అయినా సరే గైనకాలజిస్ట్ దగ్గరికే ఎక్కువ మహిళలు వస్తూ ఉంటారు కాబట్టి మేము కౌన్సిల్ చేస్తూ ఉంటాం, బ్రెస్ట్ ఎలా ఎగ్జామిన్ చేసుకోవాలి, మీకు ఏమైనా కంతి తగిలింది, లేకపోతే మీ చర్మం తేడా కనిపిస్తుంది, బ్రెస్ట్ మీద ఉన్న చర్మం తేడా కనిపిస్తుంది, అలాంటప్పుడే గైనకాలజిస్ట్నో సర్జన్నో కంపల్సరీ సంప్రదించాల్సి ఉంటుంది.
అవును. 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 100% సంప్రదించి తీరాలి.
ఎస్. అప్పుడు ఒక చిన్న biopsy, scanning, breast scanning, mammogram and biopsy, ఈ మూడిటి వల్ల 99% ఆల్ బ్రెస్ట్ క్యాన్సర్స్ తెలిసిపోతాయి.
ఓ.
సేమ్ థింగ్ అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఒక బయాప్సీ అండ్ పాప్స్మియర్ వల్ల 99% all cervical cancers, endometrial cancers అన్ని ఎర్లీ స్టేజ్లో తెలుస్తాయి. మీరు వాళ్ళు సపోజ్ ఒక 40-45 ఇయర్స్ ఉంటే ఇంకొక 40 ఇయర్స్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. అది వాళ్ళు నమ్మట్లేదు.
నమ్మట్లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం మ్యామ్, చాలా మందికి అసలు క్యాన్సర్ వచ్చింది అంటే మరణమే, అంటే మనం ఇంకా అయిపోయినట్టు మన లైఫ్ అని చాలా మంది ఫిక్స్ అవుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? యాజ్ ఎ గైనకాలజిస్ట్గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు? ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? అట్ the same time వాళ్ళ లైఫ్ టైంని ఎంతవరకు పెంచవచ్చు ఒక డాక్టర్ని కన్సల్ట్ అయితే? దానికి సంబంధించి చెప్పండి.
రైట్ అండి. ఒక్క మహిళ నాకు క్యాన్సర్ ఉందేమో అని భయంగా ఉంది అని అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఇది వరకు క్యాన్సర్స్ ఉన్నాయా?
Suppose ఆమెకి హెల్త్ రిలేటెడ్గా ఉన్న లేడీస్, అమ్మ, పిన్ని, మేనత్త, సిస్టర్స్, అక్క, అమ్మమ్మ, నానమ్మ, all this blood related girls కి ఏమైనా ఉన్నాయా?
Family history is very important.
నాన్న వైపు జెంట్స్లో స్టొమక్ క్యాన్సర్స్ ఉన్నాయా? వాటికి వీటికి కనెక్షన్ ఉంటుంది కాబట్టి. సో ఇలాంటి క్యాన్సర్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే we start detection from early age. Suppose మనం 45 దగ్గర ప్యాకేజెస్ అని అన్నాం, వీళ్ళకి 25 దగ్గర నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో 25 దగ్గర నుంచి వన్స్ ఇన్ 3 ఇయర్స్ ఒక ప్యాకేజ్ చేయడం it is not very, అంటే ఫైనాన్షియలీ బర్డెన్ కాదు.
రైట్.
ఒక 3 ఇయర్స్కి ఒక పట్టు చీర కొనుక్కున్నాం అనుకోండి, అంతే, యాజ్ సింపుల్ As that.
<laughs> Okay.
కానీ సపోజ్ ఒక మహిళ ఆల్రెడీ నాకు నిర్ధారణ అయిందండి అని చెప్పి నా దగ్గరికి వచ్చినట్లయితే ఆవిడ ఏ స్టేజ్లో ఉంది అనేది చూడడం ఇంపార్టెంట్. ఆమె ఏజ్ గ్రూప్ చిన్నదైంది, చిన్న స్టేజ్లో వచ్చింది, ఇమీడియట్ ట్రీట్మెంట్ ఉంది. మీరు హైదరాబాద్లో ఉన్నంతసేపు అన్ని ట్రీట్మెంట్స్ హైదరాబాద్లో ఉన్నాయి, భయపడాల్సిన అవకాశమే లేదు, అవసరమే లేదు. ఓకే, సో ఎర్లీ స్టేజ్లో వచ్చారు, ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయండి. రెస్ట్ ఆఫ్ the life మీకు ఎంత ఆయుష్ ఉంటే అంత లైఫ్ మీ చేతిలో ఉంది.
రైట్.
అది నాకు భయంగా ఉంది, నేను డాక్టర్కి వెళ్ళడానికి భయంగా ఉంది, everything is in the mindset అండి. మీరు పాజిటివ్గా ఉన్నారు, పాజిటివ్గా ట్రీట్మెంట్ చేయించుకున్నారు, ట్రీట్మెంట్ చేయించుకోవడం కూడా పాజిటివిటీ ఉండాలండి.
పాజిటివ్‌గా చేయించుకున్నా. <laughs> ఓకే.
నాకు తగ్గుతుంది అనే నమ్మకంతో చేయించుకోవాలి. Then పాజిటివ్గా ట్రీట్మెంట్ చేయించుకున్నారు, రిజల్ట్స్ మీ చేతిలో ఉంటాయి.
యెస్.
ఓకే, లేదు భయపడుతూ ఉన్నారు, దానికి ఎక్స్ట్రా స్ట్రెస్ యాడ్ అయింది, దాంతోపాటు నిద్ర
నిద్ర చాలా ఇంపార్టెంట్.
డెఫినెట్లీ డిస్టర్బ్ అవుతుంది, దానికి added BP, added sugar, stress level problems అన్నీ యాడ్ అవుతాయి.
హ్మ్.
ఈ క్యాన్సర్ స్టేజింగ్ని పెంచుతూ ఉంటాయి, ముందు స్టేజ్కి నెట్టుతూ.
హ్మ్.
ఆమె క్యాన్సర్ స్టేజ్ 1లో ఉండి ఉంటుంది, ఇవన్నీ తీసుకుని వచ్చి ఇమీడియట్గా ఒక 5 ఇయర్స్లో స్టేజ్ 2కి వెళ్తే ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వల్ల విత్ ఇన్ 1 ఇయర్లో ఆమె స్టేజ్ 2కి వెళ్తుంది, విత్ ఇన్ 1 ఇయర్లో స్టేజ్ 3కి వెళ్తుంది.
హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్. హ్మ్.
You got it. And ఆ క్యాన్సర్ లక్షణం కూడా కొన్ని very vigorous cancers, virulent cancers ఉంటాయి. ఓకే, వొరాషియస్ క్యాన్సర్స్ అంటాం మేము యూజువలీ, అంటే fast spreading cancers, slow growing cancers.
హ్మ్. Okay.
So fast spreading cancers early లైఫ్లోనే వస్తాయి.
హ్మ్.
అది ఇమీడియట్గా ట్రీట్ చేయకపోతే మాత్రం వాళ్ళు ఎర్లీ లైఫ్లోనే డెత్కి సకంబ్ అయి ఉండాల్సి వస్తుంది.
Okay.
We have a 70-75 year old lady, ఆవిడ retired teacher.
హ్మ్. హ్మ్.
Okay, retired teacher వచ్చారు, మేడం నేను పిల్లల్ని కన్నాను, అంతా బాగుంది, నాకు మెనోపాజ్ కూడా అయింది, ఇన్ని years 25 years 30 years of menopause తర్వాత నాకు ఇప్పుడు బ్లీడింగ్ అవుతోంది అని చెప్పి వచ్చారు.
ఓహ్!
సేమ్ థింగ్, దుర్బిన్ పరీక్ష చేసాము, బయాప్సీ తీసుకున్నాము, స్కానింగ్ చేసాము, చూసిన తర్వాత మాకు అనుమానం వచ్చింది, ఎంఆర్ఐకి వెళ్ళాము. It has come out to be a cancer thing.
Right.
Both biopsy and MRI రెండు స్ప్రెడ్ ఎంతవరకు ఉంది ఏంటి అనేది.
Okay.
She has gone into stage 2.
వెళ్ళిపోయారు. బట్ ఎంత పాజిటివ్గా ఆవిడ ట్రీట్మెంట్ తీసుకున్నారనంటే, it's been already 2 years. ఆవిడ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యి 2 ఇయర్స్ ఉన్నారు. మేడం, ఊరికే నేను ఇలా వెళ్తూ ఉంటే చూడ్డానికి వచ్చాను, నేను బాగానే ఉన్నానని చెప్పడానికి మీకు వచ్చాను అని చెప్పి చెప్పి వెళ్తూ ఉంటారు.
చాలా చాలా
She plays. ఇప్పటికీ వాళ్ళ మనవలతో మనవరాలతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. She's 75 now.
so ఇది ఇలాంటి విషయాలు చాలా మందికి ఒక స్ఫూర్తిగా నిలుస్తాయి. అంటే మనం నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు, హ్యాపీగా జీవించవచ్చు అని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.